హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే మధు చేతిని పట్టుకుని మేనేజర్ దగ్గరికి వచ్చి టేబుల్కి బిల్ పే చేసి వెయిటర్స్ అందరి వైపు చూసి, ఇక్కడ జరిగింది కాలేజ్లో ఎవరికైనా తెలిసిందా? ఎవరూ ప్రాణాలతో ఉండరు అని మేనేజర్ వైపు చూసి, నువ్వు కూడా ఈ అమ్మాయి నా భార్య, జరిగిందేది బయటికి రాకూడదు అని మధుని బయటికి తీసుకుని వచ్చాడు. మధు అయితే స్పృహలో లేదు. అప్పటికే ఆమె మెదడంతా మొద్దుబారిపోయింది. కోపంగా మధుని తన కారులో కూర్చోబెట్టాడు. మధుకి మైండ్ పనిచేయలేదు. విక్కీతో మాట్లాడదామన్నా ఆమె గొంతు పెగలడం లేదు పెగలటం లేదు. కారు వేగంగా పోనిచ్చాడు విక్కీ. ఇద్దరి మధ్యన మౌనం. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని చావును చూస్తున్నట్టు అనిపించింది మధుకి. నుదుటిని పట్టిన చెమట తుడుచుకొని విక్కీని చూసింది. అతని ముఖం ముందులానే ఉంది. కదిలించటం కరెక్ట్ కాదని విండో బయటకు చూసి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది. సగం దూరం వెళ్ళాక ఎవరీ లేని చోట కారు ఆపాడు విక్కీ. మధు ఈ లోకంలోకి వచ్చింది. వాటర్ బాటిల్ తీసి ఆమె చేతికిచ్చాడు. కామ్గా తాగింది. బాటిల్ అంతా ఖాళీ చేసింది. వెంటనే మధు చేతిని పట్టుకుని అతని గుండెలకి హత్తుకున్నాడు. మాట్లాడలేదు మధు. చాలా భయపెట్టాను, సారీ బుజ్జి తల్లి. ఏం చేయను, నువ్వు నిశ్చితార్థం అనగానే నాకు మైండ్ పనిచేయలేదు. మీరు నన్ను లవ్ చేస్తున్నారా? ఆ ఒక్క ముక్క అడగటానికి మధుకి ఐదు నిమిషాలు పట్టింది. నీ మట్టి బుర్రకి ఇప్పుడు అర్థమయ్యిందా? లవ్ చేస్తున్నాను కాబట్టే నీ మీద నా పెత్తనం చూపిస్తున్నాను అని ఆమె తలపై ముద్దు పెట్టి, ఇంకెప్పుడు కోప్పడకు ప్లీజ్, ఏడవకు. ఏం మాట్లాడలేదు మధు. ఏమన్నా తింటావా? ఆర్తిగా అడిగాడు. ఏ ఏమీ వద్దు అంటూ అతని గుండె చప్పుడు వింటూ భయంతో కళ్ళు పెద్దవి చేసింది మధు. వెచ్చని ఊపిరి అతని గుండెకి తాకుతుంది. ఇలా ఎప్పుడైనా కృష్ణ కౌగిల్లో ఉన్నావా? ఎందుకు అలా అడిగాడో తనకే తెలియదు. లేదు విక్రమ్ గారు. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకు మధు. కృష్ణకి నీకు నిశ్చితార్థం ఎలా చేస్తారో నేను చూస్తాను అని ఊపిరి పీల్చుకుని వదిలి, భయంగా ఉందా? అంది. సరే భయపడను, ముందు ఇది తిను అని తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి మధు చేతికి ఇచ్చాడు. పిచ్చి చూపులు చూసింది మధు. మధ్యాహ్నం లంచ్ చేస్తుంటే నువ్వు గుర్తొచ్చావు. మా అమ్మ పులిహోర బాగా చేస్తుంది, నీకోసమే తినకుండా తెచ్చాను.
తిను. నా కోసం ఎందుకు తినటం మానేయటం? అసలు ఏం చేస్తున్నాడో అర్థం కావటం లేదు. మాట్లాడదాం అన్నా నాకు భయంగా ఉంది. తినకపోతే ఇప్పుడు కారు బద్దలు కొడతాడేమో అనుకుని పులిహోర తింది. బాక్స్ ఇవ్వగానే అలా తినేస్తే ఎలా? మొగుడు తిన్నాడో లేదో పట్టించుకోవా? ఆ మాటకి పొలమారింది మధుకి. తింటున్నదల్లా దగ్గుతూ విక్కీ వైపు చూసింది. చిన్నపిల్లల క్యూట్ ఎక్స్ప్రెషన్ పెట్టిన మధుని చూడగానే విక్కీకి జాలేసింది. ఒసేయ్ తింగరమాలోకం, నేను లేకపోతే నువ్వు ఏమైపోతావే అంటూ ఆమె తల నిమిరాడు. ఎక్కడైతే కౌగిలించుకుంటాడని. విక్రమ్ గారు తినండి అని స్పూన్తో పులిహోర తీసి అతని నోట్లో పెడుతుంటే వద్దు మధు. ఏమైంది విక్రమ్ గారు? నా మీద నీకు భయం కోపం తప్ప ప్రేమ లేదు మధు. నీ కళ్ళల్లో నాకు భయం కనిపిస్తుంది. నా మీద ప్రేమ గౌరవం నీ కళ్ళల్లో కనిపించినప్పుడే నువ్వు పెట్టింది తింటాను. తిను నువ్వు అని విక్కీ అనగానే మధు ఆశ్చర్యంగా ఆశ్చర్యపోయింది. ముందు వాటర్ తాగు. తింటం కూడా రాదంటే నీకు అని తన కర్చీఫ్తో ఆమె మూతి తుడిచి వాటర్ పట్టించాడు. బాక్స్లో ఉన్న పులిహోర అంతా కలి ఖాళీ చేసింది మధు. విక్కీకి ఎక్కడలేని ఆనందం కలిగింది. ఎలా ఉంది పులిహోర? బాగుంది విక్రమ్ గారు. మరి ఏమనుకున్నావు? మా పిన్ని వంటలు బాగా చేస్తుంది. అవును, నీకు వంట చేయటం వచ్చా? కార్ స్టార్ట్ చేస్తూ అడిగాడు. ఆ వచ్చు విక్రమ్ గారు. గుడ్ అని నవ్వుతూ కారు పోనిచ్చాడు. మధుకి కంగారు మొదలైంది. విక్రమ్ తనని ఎక్కడికి తీసుకు వెళ్తున్నాడో తనకి అర్థం కావటం లేదు. ఓయ్ పిచ్చి, భయపడకు. నేను నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళటం లేదు. అది కాదు విక్రమ్ గారు అని మధు ఏదో చెప్తుంటే కృష్ణ ఫోన్ చేయటంతో మధు భయంగా విక్రమ్ చూసింది. ఎవరు ఫోన్? ఆ బావ అండి. ఏ అండి అంటే ఏమండి? సారీ విక్రమ్ గారు, మా బావ ఫోన్ చేశారు. నీ తెలివి మా మామూలు తెలివి కాదు. పైకి కనిపించని క్రిమినల్ మైండ్ నీది అనుకొని ఇటు ఇవ్వు నేను మాట్లాడతానని మధు చేతిలో ఫోన్ లాక్కున్నాడు. మధుకు గుండె మామూలుగా కొట్టుకోవటం లేదు. టెన్షన్తో తనకి కాళ్ళు చేతులు ఆడలేదు. హలో కృష్ణ, నేను విక్కీని. విక్కీ ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణ. మధు కాలేజ్ బయట ఒంటరిగా ఉంది. నేను చిన్న పని మీద అటుగా వెళ్తే చూశాను. కారు వచ్చేసరికి ఆలస్యం అవుతుందని, ఒక్కరితే ఆడపిల్ల రోడ్డు మీద ఏముంటుంది అని నేను మధుని మీ ఇంటికి తీసుకుని వెళ్తున్నాను. ఒక పావుగంటలో తనని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కృష్ణ. ఈ విషయం చెప్పడానికి మధు భయపడుతుంది. అందుకే నేను మాట్లాడుతున్నాను. మధుకి మామూలుగానే భయం ఎక్కువ విక్కీ. నువ్వు టైంకి బానే వచ్చావు.
డ్రైవర్తో నేను మాట్లాడతాను, కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని. Thank you Vicky. It's okay Krishna. Madhu phone ఇస్తున్నాను మాట్లాడని నవ్వుతూ మధుకి కన్ను కొట్టి ఫోన్ ఇచ్చాడు. అప్పటికే నోరు తెరిచి షాక్గా చూస్తుంది మధు. విక్కీ ఫోన్ ఇవ్వగానే హలో బావా. ఏంటి నీకు అంత భయం? విక్కీ డ్రాప్ చేస్తున్నాడు బావా అని ఒక్క ముక్క చెప్పొచ్చు కదా మధు. అది బావా చెప్దామనే అనుకున్నా, కానీ ఈలోపు నువ్వు ఫోన్ చేశావు. సరే జాగ్రత్త. విక్కీ మంచోడు మధు, నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, ఉంటాను అని కృష్ణ ఫోన్ పెట్టగానే మధు ఊపిరి పీల్చుకొని విక్కీ వైపు చూసింది. ఏంటి మధు అలా చూస్తున్నావు? అంత ఈజీగా అబద్ధం ఎలా చెప్పారండి? ఫస్ట్ టైం మా బావకి నేను అబద్ధం చెప్పాను. నాకు ఏదోలా ఉంది. ఏదోలా అంటే కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగారు. అది అబద్ధం చెప్పినందుకు మా బావని మోసం చేసినట్లు అనిపిస్తుంది విక్రమ్ గారు. నువ్వు చెప్పింది అబద్ధం ఎందుకు అవుతుంది? నిజమే కదా. నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తున్నాను. సో అబద్ధం కాదు, నిజం. నువ్వు మరీ ఎక్కువ ఫీల్ అవ్వకు మధు. సరే విక్రమ్ గారు అని విండో బయటికి చూస్తూ, ఏంటో వీడు నా ప్రాణానికి ఇలా తగలడ్డాడు, చూస్తుంటే సైకోగాడిలా ఉన్నాడు. రోజురోజుకి వీడి బాధ నాకు ఎక్కువ అవుతుంది. బావకి విషయం చెప్పాలంటే చెప్పాలి, లేదంటే వీడు నన్ను టార్చర్ చేస్తాడు అనుకుంది. కొనసాగుతుంది.